ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతి ఎన్నికల సీజన్లో కొన్ని కేసులు, కొన్ని సమస్యలు బిగ్ ఇష్యూలుగా మారుతాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు ముందు sugali preethi case అలాంటి ఒక అంశంగా వెలుగులోకి వచ్చింది. ఆ సమయంలో janasena అధినేత pawankalyan ఈ కేసుపై బట్టలు చింపుకుని మీడియా ముందు ఆగ్రహం వ్యక్తం చేస్తూ, మేము అధికారంలోకి వస్తే ఇదే మా మొదటి కేసు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సాల్వ్ చేస్తాం అని గట్టిగా చెప్పిన విషయం అందరికీ గుర్తుంది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. janasena Tdp కూటమి అధికారంలోకి వచ్చింది. pawankalyan డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ sugali preethi case మాత్రం ఇప్పటికీ దుమ్ము పట్టేలా ఉంది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత సుగాలి ప్రీతి తల్లి స్వయంగా పవన్ను కలిసినా మేము దీని మీద పనిచేస్తున్నాం అన్న జవాబు తప్ప కొత్తగా ఏ చర్య కనిపించలేదు. ఇప్పటికీ ఏడాదిన్నర అవుతోంది. కానీ ఈ కేసులో ఎలాంటి స్పష్టమైన దర్యాప్తు ముందుకు సాగలేదు. న్యాయం కోసం ఎదురు చూస్తున్న సుగాలి ప్రీతి కుటుంబం ఇంకా నిరాశతోనే ఉంది. ఇక నెటిజన్లు మాత్రం పవన్ పాత వీడియోలు, హామీలను బయటకు తీస్తూ సోషల్ మీడియాలో ప్రశ్నలు విసురుతున్నారు. అప్పుడు హాట్ టాపిక్ గా వాడుకుని మైలేజ్ సంపాదించారు. ఇప్పుడు అధికారంలో ఉన్నా న్యాయం మాత్రం కనిపించడం లేదు అని విమర్శలు గుప్పిస్తున్నారు. sugali preethi case Pawan కళ్యాణ్కు రాజకీయంగా ఒకప్పుడు ఆయుధమైంది. కానీ ఇప్పుడు అదే ఆయుధం ఆయనను ఇబ్బందుల్లో పడేస్తోంది. న్యాయం జరగకపోతే ప్రజల విశ్వాసం క్రమంగా దెబ్బతింటుందని, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం pawankalyan తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిని తీసుకుంటాం.
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది. దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు.
మేము pawankalyan గారు డిప్యూటీ సీఎం గారు అయిన తర్వాత మేము వెళ్ళి త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి ఏమో కలవడం జరిగింది. మరి అక్కడ కలిసిన తర్వాత ఆయనను ఆయన ఒకటే అన్నారు, అమ్మ మేము మాట ఇచ్చాము మీకు చేస్తామని చెప్పారు. మరి అనితా గారు కూడా అనితా గారు కూడా మా ఈ ప్రభుత్వంలో మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పారు. ఆ మాట ఇచ్చి కూడా ఇప్పటికీ సంవత్సరంన్నర దాటిపోయింది. ఎవ్వరు మీకు న్యాయం చేస్తామని చెప్పినారని ప్రతి ఒక్కరి మాట వింటూనే వచ్చాము, ప్రతి ఒక్కరు చెప్పిన విధంగానే ఉన్నాం. మీకు న్యాయం చేస్తామనే మాటలు కాదు నాకు కావాల్సినది, న్యాయం ఎవరు చేస్తారు, ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారని చేసి చూపించమని నేను అడుగుతున్నానన్న. మరి ఎందుకు మరిచారో మరి pawankalyan గారు మరి మాట ఇచ్చారు చేస్తామని మొదటి కేసే అన్నారు. నేను మొదటి కేసు అని కూడా ఆశించలేదు, ఎందుకంటే ఎన్నో పనులు ఉంటాయి వాళ్ళకి, ఎన్నో కేసులు ఉంటాయి. మరి నా కేసు కూడా ఒక ఒక ముఖ్యమైన కేసే కదా. ఒక గిరిజన పిల్ల నాలుగు పద్నాలుగు సంవత్సరాల పిల్లను అతి దారుణంగా స్కూల్లో చంపేస్తే ఒక వికలాంగురాలైన నేను ఇంకెన్ని సంవత్సరాలు పోరాడుతుంది, వీళ్ళకి న్యాయమే కదా వీళ్ళు అడుగుతున్నది, మరి న్యాయం చేస్తే సరిపోతుంది కదా అని వాళ్ళు ఎందుకు అనుకోవడం లేదు. అందుకే ఈ న్యాయ పోరాటం చేయాలనుకుంటున్నాను.